యెహోషువ గారి కాలంలో యెహోషువ గారు ఎవరికి మాట ఇచ్చారు? గిబియోనీలు. వారు ప్రాణభయంతో వచ్చి వేషం మార్చుకొని వాళ్ళు ఏం చేస్తారంటే మోసం చేస్తారులేండి. మోసం చేసి యెహోషువ గారి దగ్గర మాట తీసుకుంటారు. ఆ సమయంలో యెహోషువ గారు దావీదు గారిలాగా దేవుని దగ్గరికి వెళ్ళి అడిగి వచ్చి మాట ఎవరు, ఆయన తొందరపడి మాట ఇచ్చేస్తాడు. ఏది ఏమైనా సరే మాట ఇచ్చాడు కనుక ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఏం చేయకూడదు? గిబియోనీలను చంపకూడదు. కానీ సౌలు రాజు అయిన తర్వాత ఏం చేశాడంట? గిబియోనీలకు మాట ఇచ్చారు. ఎవరిచ్చారు? యెహోషువ గారు మాట ఇచ్చారన్న విషయం సౌలుకు తెలుసా తెలీదా? ఎందుకు తెలియదు? రాజు కదా, ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. తెలిసినా సరే ఎందుకు చంపేశాడంట? ఎవరి మెప్పు కోసం చంపేశాడంట చూడండి. యూదావారును ఇశ్రాయేలీలు వాళ్ళ మెప్పు కోసం, వాళ్ళని సంతోషపెట్టడం కోసం ఏం చేశాడంట సౌలు? చంపేశాడు. ఇప్పుడు సౌలు గారు చేసినటువంటి ఆ తప్పుకి శిక్ష ఎవరికి వచ్చింది? ఇశ్రాయేలీలందరికీ వచ్చింది. 3 సంవత్సరాలు కరువు అంటే ఇంక మీరు ఆలోచించండి ఎంత భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో అక్కడ. సౌలు రాజుగా ఉన్నప్పుడు ఆయన చేసిన తప్పుకు రాజ్యమంతా కూడా ఇబ్బంది పడుతుంది. యుద్ధంలో సౌలు గారు, సౌలు గారితో పాటు ముగ్గురు కుమారులు మరణిస్తారు.